ఐక్యమత్యంతో కలిసి పని చేద్దాం. కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించుదాం. ఉమామహేశ్వర నాయుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం ఐక్యమత్యంతో పనిచేసి కూటమి ప్రభుత్వాన్ని ఇంటికి సాగునంపుతామని కళ్యాణదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాదినేని ఉమామహేశ్వర నాయుడు తెలియజేశారు. జూలై 8, 2025న అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం సమన్వయకర్త తలారి రంగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాదినేని ఉమామహేశ్వర నాయుడు, తిప్పేస్వామిలు హాజరయ్యారు. ముందుగా మండల కేంద్రంలో గల దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాదినేని ఉమామహేశ్వర నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అయిన కూడా అభివృద్ధి సంక్షేమం శూన్యమని, సూపర్ సిక్స్ గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారిపైన అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, ప్రచారం తప్ప పనులు జరగడం లేదని తెలియజేశారు. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన సురేంద్రబాబు ప్రారంభించిన B.T.P ప్రాజెక్టును పునః ప్రారంభించడం కళ్యాణదుర్గం ప్రజలను మభ్యపెట్టడమేనని, అదేవిధంగా కళ్యాణదుర్గంలో ఉన్న సహజ వనరుల దోచుకోవడానికి పెద్ద పన్నాగం పన్నారని, కళ్యాణదుర్గంలో బ్రాందీ షాపులు టీడీపీ కార్యకర్తల కోసం అని చెప్పి తానే నడుపుకుంటూ పెద్ద స్థాయిలో అవినీతికి తెరలేపారంటూ ఉమామహేశ్వర నాయుడు ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ కన్వీనర్లు, ఎంపీపీ, అన్ని గ్రామాల పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
బ్రహ్మసముద్రం విశ్వస్థాయి సమావేశానికి హాజరైనటువంటి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన సమన్వయకర్త రంగయ్యన్న గారు, మిత్రుడు తిప్పేస్వామి గారు, అదేవిధంగా పెద్దలు గంగాధర్ అన్న గారు, ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, సర్పంచ్ పూజమ్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ చంద్రశేఖర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి నాతో పాటు సమానమైనటువంటి నాయకులకు, వేదిక ముందున్నటువంటి ప్రాణ సమానమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా శుభదినం. రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి అన్ని పండుగల కంటే ఎక్కువని సందర్భంగా మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఒకసారి మనం నెమరేసుకుంటే, మనం ఆసుపత్రికి పోవాలంటే గుండె జబ్బు వస్తే ధనవంతులు మాత్రమే ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు, మిగతా వాళ్ళు చనిపోవాల్సిందే, చేయించుకునే కూడా అవకాశం ఉండేది కాదు. అటువంటి సందర్భంలో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరూ ఒక్క రూపాయి డబ్బులు లేకుండా ఆసుపత్రికి వెళ్ళి ఆరోగ్యంగా ఉండొచ్చు అనేది చేసి చూపించినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
బీద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు చదువుకోవాలనుకుంటే కూడా పిల్లలు చదువుకోలేనటువంటి పరిస్థితి, ఆర్థికంగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉన్నతమైన చదువులు చదివే పరిస్థితిలో ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకం పెట్టి చదువు మీద ఆసక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చదువుకోవచ్చు అని చెప్పి చూపించినటువంటి నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా రైతాంగానికి ఉచిత కరెంట్ ఇచ్చాడు, ఇన్సూరెన్స్లు ఇచ్చాడు, ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చాడు, రకరకాల రైతాంగాన్ని ఆదుకున్నాడు. ప్రతి ఒక్కరిని ఆదుకొని సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ఉంటే మనం ఏ విధంగా బతకచ్చు అనేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చూపించి, ఈరోజు ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా ఆయన ఆశయాల రూపంలో రాజశేఖర రెడ్డి గారు మనందరి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు 76వ జయంతి సందర్భంగా బ్రహ్మసముద్రం మండలంలో మీటింగ్ పెట్టుకొని మనల్ని అందరూ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆయన ఆస్తులే కాదు, ఆయన ఆశయాలు పుణికిపుచ్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టి మన రాష్ట్ర ప్రజలకు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగించాలన్న ఆలోచనతో ముందుకు పోయినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మన ప్రభుత్వాన్ని చూసాం. 151 సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది ఈ సందర్భంగా మనందరూ చూసాం. గత 5 సంవత్సరాల్లో ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలను, ఎంపీలను చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మన గ్రామాల్లో సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా రాజకీయ భవిష్యత్తును ఆ రోజు రాజశేఖర రెడ్డి మొదలు పెడితే దాన్ని కొనసాగింపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. అటువంటి నాయకుడిని ఆ రోజు పార్టీలు చూడలే, కులాలు చూడలే, ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మన ఇండ్లకు చేర్చాడు. రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రజలు ఎవరి దగ్గర చేయి చాచకూడదని చెప్పి వాలంటీర్లను పెట్టి ఇంటింటికి తలుపు తట్టి మన ఇంటికి పంపించినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. అటువంటి నాయకుడిని మనం పోగొట్టుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నవరత్నాలతో పాటు సూపర్ సిక్స్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళందరూ కలిపి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఎలానో జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవలేమని చెప్పి ఏవేవో అబద్ధము ప్రచారాలు చేసి మనల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు మన కుటుంబాలకు ఏం కావాలి, మన పిల్లలకి ఏం కావాలి, మన భవిష్యత్తుకి ఏం కావాలి అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తే ఈరోజు మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ఏ నెలలో కరెంటు బిల్లులు పెంచాలి, ఎప్పుడు మద్యం రేట్లు పెంచాలి, డోర్ డోర్ డెలివరీ మద్యం ఇచ్చి మన ఆరోగ్యాన్ని ఏ విధంగా చెడగొట్టాలి అనే ఆలోచనలో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోనే ఉంటే కాదు, అధికారంలో లేకపోయినా కూడా మనం ప్రజలను వాళ్ళ అబద్ధ మాటలు చెప్పి మోసం చేశారు. మన వాస్తవాలు తెలియజెప్పి వాళ్ళని చైతన్యవంతం చేసి రాబోయే రోజుల్లో మరి వాళ్ళను మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది అనే ఆలోచనలో ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం చేసే కార్యక్రమానికి మొదలుపెట్టారని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అటువంటి మన కార్యకర్తల దగ్గరికి, కూటమి ప్రభుత్వ బాధితుల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అనేక రకాలైనటువంటి ఆంక్షలు పెట్టి ఆయన ప్రజలను కొనసాగనీయకుండా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మొన్న మన నాయకుడిని కారు కిందే ఒక వ్యక్తి, మన కార్యకర్తే కారు కింద పడి చనిపోయినాడని చెప్పి అబద్ధ శాస్త్రం సృష్టించి ఈరోజు మన నాయకుని మీద కేసు పెట్టడం జరిగింది. కోర్టులో అది అబద్ధం అని చెప్పి తేలిపోయింది అనేది కూడా సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. అంటే ఒక మన నాయకుని మీద కేసులు పెట్టే పరిస్థితి, అబద్ధ కేసులు పెట్టే పరిస్థితి వచ్చిందంటే గ్రామాల్లో ఏ స్థాయిలో ఏ పరిస్థితి ఉంది అనేది మనందరికీ తెలిసింది, మనం అనుభవిస్తున్నాం. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. సంక్షేమ కార్యక్రమాలు గాలి కొదిలేసింది. అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఏం లేకోకుండా కేవలం రాజధానిలో డబ్బులు కొట్టేసేదానికోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు పథకం పని చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఏమీ లేదనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మోసాలను ప్రజలకు తెలియజేయాలని ఇంటింటికి వెళ్ళి కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగంగా మన సమన్వయకర్త రంగయ్యన్న గారి నాయకత్వంలో కళ్యాణదుర్గంలో విస్తృతస్థాయి సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు మొదలు పెట్టాం. ఈరోజు మండల స్థాయిలోకి తీసుకొచ్చాం. ఈరోజు బ్రహ్మసముద్రం మండలంతో రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మొదలు పెట్టడం జరిగింది అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు చాలామంది నియోజకవర్గ స్థాయి కమిటీ అధ్యక్షులుగాను, మండల అధ్యక్షులుగాను, అనుబంధ సంఘాల్లో చాలామందికి దాదాపు 400-450 మందికి ఇప్పటికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక నాయకులుగా ఎదగాలంటే ప్రతిపక్షంలోనే ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రజా సమస్యలను ఎవరైతే అటెండ్ చేసి ముందుకు తీసుకెళ్తారో వాళ్ళ నాయకులుగా ప్రజలు గుర్తిస్తారు. రేపు రాబోయే రోజుల్లో పార్టీ కూడా గుర్తించే అవకాశం ఉంటుందనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అంత మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే విషయానికి వస్తే మన నియోజకవర్గంలో జరిగే పరిస్థితులు చూసుకుంటే ఎలక్షన్లప్పుడు ఏం చెప్పాడు ఆయన? మనం ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళాం, వాళ్ళు ఎలక్షన్ ప్రచారానికి వచ్చారు. ఆ రోజు డబ్బుల సంచులతో వస్తున్నాడు, ధనవంతుడు వస్తున్నాడు, కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని మారుస్తాను, రూపురేఖలు మారుస్తాను, అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి చేయడానికే కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఎన్నుకున్నానని చెప్పి ఆయనే స్వయాన మన గ్రామ సభల్లో చెప్పాడు. ఈరోజు చేస్తా అనేది ఏంది అనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఆ రోజు మేము కానీ రంగయ్యన్న కానీ తిప్పేస్వామి కానీ మేము అందరము కూడా కలిసి ప్రతి గ్రామ సభలో ఒకటే మాట చెప్పాం. కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని దోచుకోవడానికి వస్తున్నాడు, చిల్లర నోట్లు తల్లి రేపు కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని లూటీ చేసేదానికోసం ఈయన వస్తున్నాడు అని చెప్పి ఆ రోజు క్లియర్గా ప్రతి గ్రామ సభలో మేము చెప్పడం జరిగిందనే సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మొన్న ప్రారంభోత్సవం చేశారు. మనం ఒక ఇంటికి మన గునాది వేసుకుంటాం, ఒక టైం పెట్టుకొని ఒక బాబునాయని అడిగి ఒక భూమి పూజ చేస్తాం. తర్వాత ఏం చేస్తాం, గృహప్రవేశమే చేస్తాం, అంతేనా? కానీ ఈరోజు ఈ కాలువకు రెండోసారి శంకుస్థాపన అంటే ఏంది అనేది, అది ఏందనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు దాదాపు 7 సంవత్సరాలైంది. 2018 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి కాలువ 40 కోట్ల రూపాయల పని మాత్రం వాళ్ళు చేశారనేది సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 85 కోట్ల రూపాయల డబ్బులు కాలువకు తవ్వినటువంటి వాళ్ళకు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తవ్వినటువంటి రైతులకు ఒక రూపాయి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఇవ్వలే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 85 కోట్ల రూపాయలు రైతులకు డబ్బులు అకౌంట్లోకి వేసి కాలువ పనులు మొదలు పెట్టమని చెప్పి చెప్తే ఈయన ఒక గంప మన్ను కూడా తీయకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేసి మనకు శాపమైనాడని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అటువంటి ఆయన ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత కాలువ తీసుకొస్తానని చెప్పి అందరికీ అబద్ధాలు చెప్పి నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం వరకు కూడా గంప మన్ను తీయలే వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఒక రూపాయి రైతులకు డబ్బులు కూడా ఇచ్చిన పాపాన్ని పోలే. ఈరోజు కాలువ మళ్ళీ మనల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నాడు అనేది మనం అందరం ఒకసారి ప్రతి ఒక్కరికి చెప్పాలి. వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము తవ్వలేకపోయినాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ప్రభుత్వంలో కాలువ శాంక్షన్ చేసినటువంటి అతను 40 కోట్లు డబ్బులు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 85 కోట్ల రూపాయలు రైతులకు, వాళ్ళ ప్రభుత్వంలో తవ్విన రైతులకు కూడా మనం డబ్బులు ఇచ్చినామనేది మనం ఊరు ఊరు ప్రతి ఒక్కరికి మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది అనేది సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత కాలువ దోబేకి కూడా డబ్బులు శాంక్షన్ చేస్తే కూడా తవ్వలే. ఈరోజు ఏం శాంక్షన్ లేకుండా ఏం లేకోకుండా మేము పనులు మొదలు పెడుతున్నామని చెప్పే కార్యక్రమం పెట్టి మొదలు పెడుతున్నారు. అది మరొక్కసారి ప్రజలు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు కొండలకు క్రషర్లు వేసే కార్యక్రమం, ఎర్రమట్టిని దోసే కార్యక్రమం, అదేవిధంగా ఇంటింటికి మద్యాన్ని కళ్యాణి వైన్స్ అనే పేరుతో ఇంటింటికి మద్యాన్ని చేసే కార్యక్రమం చేసి లూటీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు మన వాళ్ళు ఎవరో మాట్లాడినప్పుడు చెప్పారు, కార్యకర్తలు మద్యము బెల్ట్ షాపులు పెట్టి బలోపేతం చేస్తున్నారు. కార్యకర్తలు బలోపేతం కాలే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యే బలోపేతం అవుతానని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. కార్యకర్తలను రాజకీయాలు చేయకోకుండా కేవలం మద్యం షాపులు పెట్టి బెల్ట్ షాపులు అమ్మేదానికి మాత్రమే కార్యకర్తలను ఉపయోగించుకొని గవర్నమెంట్ రేటు కంటే 10 రూపాయలు ఎక్కువ పెట్టి నెలకు 2 కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం తీసుకొని ఆ విధంగానే 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటే 24 నెలల్లో 50 కోట్ల రూపాయలు కేవలం మద్యంలోనే వస్తుంది. అంటే ఆయన ఎలక్షన్ పెట్టిన డబ్బులు మద్యంలోనే తీసుకునే కార్యక్రమం చేస్తున్నాడు. అదేవిధంగా కాలువ పనుల్లో రేట్లు డబుల్ చేసుకునే కార్యక్రమం,
డబుల్ కాదు,
అదేవిధంగా కొండలో
ఆయనే చెప్తాడు, ఆరంతలు పెరిగిందని కాలవే చెప్తాడు.
ఆయన ఆల్రెడీగా ఇప్పుడు కొండలకు కూడా క్రషర్లు వేసే కార్యక్రమం చేయబోతున్నారు. మనమందరము కూడా ప్రకృతి సంపద ఎర్రమట్టి కానీ ఇసుక కానీ కొండలు కానీ మిగిలే పరిస్థితి లేదు. ఈ మద్యం ఇచ్చి మన ఆరోగ్యాన్ని చెడగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. దీనికే మనం ఓట్లు వేసింది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. సక్రమైనటువంటి మనిషికి ఓటేస్తే మనకి ఏం ఉపయోగం జరుగుతుంది, అక్రమైనటువంటి మనిషికి ఓటేస్తే ఏమి నష్టం జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో తెలుసుకోకపోతే కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఆ దేవుడు కూడా కాపాడలేడనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నారు. మనందరము వ్యవసాయదారులం, కష్టపడి పనిచేస్తాం, ధైర్యంగా ఎదుర్కోవడంలో తప్పేముంది? ఏం చేస్తారు వాళ్ళు? మహా పెడితే కేసులు పెడతారు. వాళ్ళు ఎవరైనా మనల్ని కొట్టేది సత్తా ఉందా? ఎవరికి ఆ సత్తా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను టచ్ చేసే సత్తా ఎవరికి లేదు అనేది సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనమంతా కట్టుదిట్టంగా పనిచేద్దాం. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా అవసరం లోపల ఉందాం, ఏమవుతుంది? మనం తప్పు చేసినామా? ఈరోజు ముఖ్యమంత్రులు లోపల ఉంటున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమ కేసు పెట్టి మన వెహికల్ కిందే పడిపోయినా అని చెప్పి అక్రమ కేసు పెట్టారు. కోర్టులో ఫైట్ చేశారు, అది తప్పని తేలింది, స్టే చేశారు కేసును. అందుకే ఇప్పుడు హనుమంత్ రెడ్డి అని కూడా చెప్పాడు, మేము ఉచితంగా లాయర్ మేమంతా పని చేస్తామని చెప్పి అభినందిస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఒక రూపాయి డబ్బులు లేకుండా ఏ కార్యకర్త లోపల పన్నా ఎవరి మీద కేసు పెట్టినా YSR Congress party legal cell పనిచేస్తుంది. సమన్వయకర్తగా రంగయ్యన్న కానీ నేను కానీ తిప్పేశాం కానీ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ అందరము కూడా సమిష్టిగా, ఇంతకుముందు చాలా మంది పిల్లలంతా మాట్లాడారు ఐకమత్యమే మన బలమని. 100% కరెక్ట్. మనం ఐకమత్యంగానే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రంగయ్యన్న గారు సమన్వయకర్తగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారు. ఆయన నాయకత్వంలో మనం అందరము కూడా సమిష్టిగా పనిచేద్దాం. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గాలు కానీ విభేదాలు కానీ ఏం లేవు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధ్యక్షుడు ఏం చెప్తే దాన్ని ఆ సూచన ప్రకారం మనం సూచించుకొని మనమందరం కూడా సైనికులుగా రేపు రాబోయే 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నా. అందుకోసం మొదటి మెట్టుగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసేదే లక్ష్యం పెట్టుకొని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి చంద్రబాబు మేనిఫెస్టో మోసాలను మనం వివరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయిలో ఆ బాధ్యతను తీసుకొని పనిచేయాలని చెప్పి సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు మనమందరము కూడా కలిసి వాళ్ళకు సంఘీభావంగా వాళ్ళకి అందరికీ గైడ్ చేసి చంద్రబాబు మోసాలను తెలియజెప్పి ఎమ్మెల్యే కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఏ విధంగా లూటీ చేసుకుంటున్నాడు అనేది చెప్పి లూటీ కాకోకుండా ఆపాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులతో మనతోనే సాధ్యమవుతుంది అనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి పెద్ద ఎత్తున మేము పోరాడిపోతామని తెలియజెప్పినటువంటి బ్రహ్మసముద్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.